Audio Jungle. Audio Jungle.
విద్యా వ్యవస్థను పూర్తి స్థాయిలో బలోపేతం చేస్తామంటూ గొప్పలు చెబుతున్న ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి ఘటన ఈ ఘటన. వివరాల్లోకి వెళ్తే మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండలం ఉంద్యాల పాఠశాలలో మాకు చదువు చెప్పేందుకు ఉపాధ్యాయులు లేరంటూ పాఠశాలకు చెందిన పదవ తరగతి విద్యార్థులు నేడు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్కు వినతిపత్రం సమర్పించారు. తమ చదువులు ముందుకు ఎలా సాగాలంటూ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం తాము పదవ తరగతి చదువుతున్నామని, ఇప్పటి వరకు కూడా తరగతులు ప్రారంభం కాలేదన్నారు.
శ్రీకుంట మండలంలోని ఉంద్యాల గ్రామం. మా హై స్కూల్కి చాలా వరకు అయితే టీచర్లు అయితే రాలేదు. ఎన్నో రోజుల నుంచి వస్తారు వస్తారని చెప్తున్నారు కానీ ఎవ్వరు రాలేదు. ఈ మేము ఇప్పుడు కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడానికి వచ్చాము, కానీ వారు లేరు. మేము డిఈఓ గారిని కలిస్తే వారేమో మీకు పంపించాం కదా అది ఇది అంటున్నారు, కానీ మాకైతే ఇప్పటి వరకు అయితే ఎవ్వరు రాలేదు. ఇప్పటికైనా మాకు ఈ గవర్నమెంట్ స్పందించి మాకు టీచర్లు వస్తారని కోరుకుంటున్నాము.
ఇప్పుడు మీ స్కూల్లో ఎంతమంది టీచర్స్ ఉన్నారు? వాస్తవానికి స్ట్రెంత్ స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారు?
ఎవ్వరు లేరు. మా స్ట్రెంత్ నూట అరవై నాలుగు. మాకు జీహెచ్ఎం తప్ప ఎవ్వరు లేరు. ఆయన కూడా ఈ ఈ నెలలో ట్రా అదే రిటైర్మెంట్ అవుతున్నారు కాబట్టి మాకు ఎవ్వరు లేరు.
ఆయన తప్ప వేరే టీచర్ లేరు.
క్రాఫ్ట్ మేడం ఒక్కటి ఉంది అంతే, ఇంక ఎవ్వరు లేరు.
అసలు సంబంధం లేదు. ఎనిమిది మంది ఎనిమిది ఖాళీ అయింది.
ఎవ్వరు లేరు మాకు ఇప్పుడు.
ఎవరు లేరు, టీచర్లే లేరు.
జి హెచ్ఎం సార్ మాత్రమే ఉన్నాడు.
ఒక బిల్డింగ్.
ఆయన ఇలా రిటైర్ రిటైర్ అయితే మేము ఉత్తిగా వెళ్ళి రావాల్సిన పరిస్థితి మాది. అన్నం అన్నం బండి వస్తుంది, అది తిని వచ్చేదే మా పని మా పని ఏం లేదు ఆడ చదివేది లేదు, రాసేది లేదు. మేము ఎట్లా చేయాలి? మా బతుకులు ఇట్లేనా? మేము ఇప్పుడు టెన్త్ టెన్త్ ఒక నెల నెల అవుతుంది. ఇన్ని రోజులైనా కానీ మాకు ఎవ్వరు రాలేదు. మా బతుకులు ఎట్లా అవుతున్నాయి ఇంతకు? మేము మా మా పోయినసారి మండల్ టాపర్ వచ్చింది మాది, మా ten G P A nine point five. ఇప్పుడు మేము టెన్ బై టెన్ తెచ్చుకుందామని ఆతృతలో ఉంటే మేము ఇట్లా అవుతుంది. ఈ టీచర్ వాళ్ళు ఎవ్వరు రావట్లేదు. మేము ఏం చేయాలి?